హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు బాగున్నారనే అనుకుంటున్నాను. ఇవాళ వీడియో వచ్చేసి నేను సింపుల్గా టమాటో రసాన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను, చూసేయండి. మీరు ఫస్ట్ టైం నా వీడియోస్ని చూస్తే కనుక తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా వీడియోస్ నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇక్కడ నేను టమాటో రసాన్ని చేసుకోవడానికి నాలుగు టమాటోలను అయితే తీసుకున్నాను. వీటిని శుభ్రంగా వాష్ చేసుకొని కట్ చేసుకుంటున్నాను. ఒక టమాటో వచ్చేసి నాలుగు పీసెస్ లాగా కట్ చేసుకుంటున్నాను. మీకు టైం లేదు అనుకుంటే మాత్రం డైరెక్ట్గా టూ పీసెస్ కూడా చేసేసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్ టమాటోను కూడా వేసేసుకోవచ్చు. టమాటోస్ని కట్ చేసుకున్న తర్వాత ఒక బౌల్ తీసుకొని కట్ చేసుకున్న టమాటోస్ని అందులోకి వేసేసుకోవాలి. అందులోనే ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును, కొద్దిగా కొత్తిమీర కూడా వేసేసుకొని వాటర్ వేసేసుకొని ఉడికించుకోవాలి. టమాటోస్ మొత్తం కూడా బాగా ఉడకాలి. టమాటోస్ ఉడికేలోపు మనం ఇక్కడ ఒక స్పూన్ వరకు జీలకర్ర, ఒక పది వరకు మిరియాలను, ఒక నాలుగు వెల్లుల్లి రెబ్బలను వేసుకొని మెత్తగా దంచుకోవాలి. మరీ మెత్తగా కాదు, కచ్చపచ్చ దంచుకుంటే సరిపోతుంది. చూసారుగా, జీలకర్ర, వెల్లుల్లి, మిరియాలను ఈ విధంగా దంచేసుకొని పక్కకు పెట్టేసుకుందాము. ఇప్పుడు ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ తర్వాత టమాటోస్ అనేవి బాగా ఉడికిపోయాయి. చూసారుగా, టమాటో నుంచి స్కిన్ అయితే వేరైంది. ఇలా వచ్చిందంటే టమాటోస్ అనేవి మంచిగా ఉడికిపోయాయని. ఇప్పుడు స్మాష్ చేసుకుందాము టమాటోస్ని మెత్తగా. ఇలా టమాటోస్ని మొత్తాన్ని కూడా స్మాష్ చేసేసుకున్న తర్వాత ఒక బౌల్ తీసేసుకొని ఈ పేస్ట్ అంతటిని కూడా మనము వడకట్టుకోవాలి. చూసారుగా, మొత్తం అయితే బాగా స్మాష్ అవ్వలేదు కాబట్టి మనము ఈ అయినంత వరకు అయితే మొత్తం వడకట్టేసుకుందాము. ఇలా మొత్తాన్ని నీట్గా వాటర్ అంతా కిందికి వెళ్ళిపోయేలాగా కలుపుకుంటూ ఉంచుకోవాలి. ఇప్పుడు మిగిలిన పేస్ట్ అనేది ఉంది కదా, దీన్ని ఇప్పుడు మిక్సీ పట్టేసుకుందాము. దీంట్లోకి కొద్దిగా ఉప్పు వేసేసుకొని కొద్దిగా వాటర్ని కూడా యాడ్ చేసేసుకొని మెత్తగా పేస్ట్ లాగా పట్టేసుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా కూడా చల్లారిన తర్వాత మాత్రమే చేసేసుకోండి. చూసారుగా, ఈ విధంగా అయితే సరిపోతుంది. ఇప్పుడు ఈ పేస్ట్ని కూడా మనము వడకట్టేసుకుందాము. ఈ పేస్ట్ని ఇందులోకి వేసేసి ఒక స్పూన్ తీసుకొని స్పూన్ తోటి అటు ఇటు అనుకుంటూ వడకట్టేసుకోవాలి. మధ్య మధ్యలో కొద్దిగా వాటర్ కూడా యాడ్ చేసేసుకోండి. ఇలా రసం అయితే రెడీ అయిపోతుంది. ఇందులోకి కావాలనుకుంటే మీరు వాటర్ని కూడా యాడ్ చేసేసుకోవచ్చు. ఇలా అయిన తర్వాత దీన్ని పక్కకు పెట్టేసుకుందాము. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టేసుకొని దాంట్లోకి కొద్దిగా ఆయిల్ని వేసేసుకొని జీలకర్ర, ఆవాలు, పచ్చిమిర్చి, కరివేపాకు, ఆనియన్స్ని వేసేసుకొని కలుపుకోవాలి. ఆనియన్స్ అనేవి మంచిగా వేగాలి, అప్పుడే మంచి టేస్ట్ అనేది వస్తుంది. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత ఒక టూ మినిట్స్ పాటు మంచిగా వేయించుకోవాలి.
ఇందులోకి కొద్దిగా పసుపును కూడా వేసేసుకొని కలుపుకోవాలి. ఇందులోకి మనం ఇందాక రెడీ చేసి పెట్టుకున్న పేస్ట్ ఉంది కదా, జీలకర్ర, వెల్లుల్లి, మిరియాలు వేసుకొని దాన్ని కూడా ఇందులోకే వేసేసుకోవాలి. ఆ పేస్ట్ అంతటిని కూడా ఇప్పుడే వేసుకోకూడదు, ఒక హాఫ్ స్పూన్ వరకు మాత్రం ఇప్పుడు వేసేసుకోవాలి. ఇలా వేసుకొని దాంట్లో ఉండే పచ్చివాసన పోయేంత వరకు కూడా ఒక టూ మినిట్స్ వేయించుకున్న తర్వాత కొద్దిగా కొత్తిమీర వేసుకొని కలుపుకోవాలి. తర్వాత మనం రెడీ చేసుకున్న టమాటో రసాన్ని ఉంది కదా, దాన్ని కూడా ఇందులోకే యాడ్ చేసేసుకొని ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పాటు మంచిగా మరగనివ్వాలి. ఒక టెన్ మినిట్స్ మరిగించుకున్న తర్వాత ఇందులోకి ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు కారాన్ని అయితే వేసేసుకోవాలి. ఎక్కువ స్పైసీగా కావాలనుకుంటే కారము రెండు స్పూన్లు వేసుకున్నా సరిపోతుంది. రుచికి సరిపడా ఉప్పును కూడా వేసేసుకుంటున్నాను. ఇందాక మనము సగం పేస్ట్ని అయితే ఆపాం కదా, దాన్ని కూడా ఇప్పుడే వేసేసుకోవాలి. లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర వేసేసుకొని ఒక ఇరవై నిమిషాల పాటు మరిగించుకున్నారంటే టమాటో రసం అనేది రెడీ అయిపోతుంది. ఇది కొద్దిగా చిక్కగా రావాలనుకుంటే కొబ్బరి పౌడర్ కూడా వేసేసుకోవచ్చు, బాగా వస్తుంది. చూసారుగా టమాటో రసం ఎంత సింపుల్గా ఉందో, టేస్ట్ కూడా బాగుంటుంది. ట్రై చేయండి. అంతే అండి ఈ వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందా? ఒకవేళ నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. బాయ్.